హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరికి? Good evening, welcome to Sailajasri vlogs. ఇంకా ఈరోజు అయితే ఈవెనింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసిన. ఇక ఫస్ట్ అయితే టీని 2 సార్లు వేడి పెట్టిన, తిట్టిన అనేసి ఇక మా వాళ్ళు అయితే నవ్విస్తున్నారు.
ఆపే ఆపే ఆపే, నువ్వు ఉన్నంత ఉంచుకుంది చాలు చాలు, పోయి పోయి సగం సగం కప్పలైనా చాలరా నాయన.
కాదు, నువ్వు చాయ్ పెట్టమని చెప్పి కిందికి ఎందుకు పోయినావు చెప్పు నాకు.
అరే పని అయిపోతుంది రా, ఒక రౌండ్ వేసేద్దామని నేను యూటర్న్ తీసుకున్న బండిని.
మరి ఎందుకు చాయ్ పెట్టమను?
ఏంది 2 నిమిషాలు కదరా వచ్చింది, ఏమైందని ఇప్పుడు?
అమ్మ చాయ్ అంత ఇంకిపోయింది.
అరే నీ ముక్కులో తొక్కు, చింతకాయ తొక్కు నూరి పెట్టా.
తక్కువ పిక్కులేదు, నేను నిండా పోసుకుంటాను, నీకు సగమే పోస్తాను.
అరే 3 చెంచాలు తాగినా తృప్తిరా నాకు చాయ్.
ఒకసారి అట్లా చేస్తాను,
ఆ పోసుకో, ఆ తాగుతారా మంచిగా, అయ్యో తాగుతా, మళ్ళీ మళ్ళీ పెట్టుకో, ఎట్లయితే కూడా సారా చేసాక మళ్ళీ తాగేది.
వింతనే మంచిగా పెట్టా.
అప్పుడు మంచిగా కుండ పుష్టిగా పెట్టుకుని తాగుతా.
కాదు, చాయ్ పెట్టని చెప్పి కిందకి ఎత్తుకోవాలి.
2 నిమిషాల కదా వచ్చింది, నువ్వు మా పెద్ద మంట పెడితే నేనేం చేయాలి?
పట్టు.
ఆడ పెట్టు, నీళ్ళు ముంచి పెట్టు, నువ్వు నీ చాయ్ కప్పు తీసుకొని పో, వస్తున్నా.
పెడితే నీకు సఫర్ చేస్తా.
ఆడ పెట్టు, నీ చాయ్ కప్పు తీసుకొని పో, నేను ఇంకెళ్ళి వస్తా పట్టు.
నేను ఎవరు పనిష్మెంట్ వాళ్ళకి. ఇక్కడ కూర్చొని ఒక ఆయన బజ్జీలు అయ్యి, గడిది గుడ్డ అయ్యి,
అరే బ్రెడ్ బజ్జీ లేరాదరా,
బ్రెడ్ బజ్జీలు అంట. ఏనా నోటితో చెప్పు, నోటితో చెప్తారే నీకు బజ్జీలు వేస్తాను, నీకు తెయ్యనయ్యా. నేనైతే ఈరోజు మిల్ మేకర్ కర్రీ చేసుకుందామని ప్యాకెట్లు తెచ్చుకున్నా. ఇప్పుడు లూజ్ చేస్తాను కదా, లూజ్ కన్నా ఇవైతే మంచిగా ఉన్నాయి, ఇవి చేస్తాను. ఇవి చేసి పెడుతుంటే చాయ్ వేడి పెట్టింది కాక ఒక బ్రెడ్ బజ్జీలు, ఒక రా బజ్జీలు, ఈ బజ్జీలు ఏమని వేసుకొని తినుకోండి.
మాకు రాకనా వేసుకుని తింటే బయటికి ఎందుకు వస్తున్నావు రే, బయటికి ఎందుకు వస్తున్నావురా?
వేసుకొని మొఖాన్ని బయట చల్లగా ఉంది.
నీ అంటే ఇది ఎండాకాలం ఉబ్బరుస్తుందా ఎండాకాలం? నీ ఎకరా లోపలరా
ఏం చేసినా ఇవన్నీ వీడియోలో పెట్టినావంటే మంచిగా ఉండదు, తీసేయి.
తెలియాలి కదా, నువ్వు ఒక సింహాన్ని అని అందరికి తెలవాలి కదా, ఊరంతా.
సింహం సింహం అంట సింహం. ఇంకా ఈరోజు అయితే సాయంత్రం ఈవినింగ్ అయితే మిర్చీలు ఆలు బజ్జీలు అయితే చేస్తున్నా. బ్రెడ్ బజ్జీలు అని ఒకరు, ఆలు బజ్జీలు అని ఒకరు, ఉల్లిగడ్డ బజ్జీలు అని ఒకరు. అందుకే బ్రెడ్ బజ్జీలు అయితే క్యాన్సిల్ అయినాయి.
అన్నీ కొన్ని కొన్ని అయితే చేస్తున్నా. ఇంకా నా మిర్చి మిరపకాయలు అయితే లేవు, మనం కర్రీలో చేసే మిరపకాయలే మంచిగా ఇట్లా ఘాట్ అయితే పెట్టేసుకుంటున్నా. మంచిగా వస్తాయి వీటితో కూడా. నేనైతే ఎక్కువ మిర్చి మిరపకాయలతో అయితే వేసుకొని వీటితోనే వేసుకుంటా. ఇంక ఇట్లా మంచిగా ఘాట్ అయితే పెట్టేసుకొని లైట్గా ఇత్తులు అయితే తీసేసుకొని, మనకి కారం కావద్దు అనుకుంటే మనం వాటర్లో వేసుకోవాలి. మిరపకాయలు బాగా పొడుగ్గుంటాయి కదా, దాన్ని ఆఫ్ ఆఫ్ చేసేసుకుంటాం. అయితే పొట్టు తీసేసుకొని మంచిగా ఇట్లా చాకుతోటే సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేసుకునే ముందు అయితే శనగపిండి వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, కారం, ఇది సోడా కంపల్సరీ కొంచెం సోడా అయితే వేసుకోవాలి. మనం వాటర్ వేయకముందే మంచిగా పిండిని అంతా కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేటట్టు కలిపేసుకొని లైట్గా వాటర్ వేసుకుంటూ ఉండ లేకుండా కలిపేసుకోవాలి. నేనైతే దీంతో కలిపేసుకుంటాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇవన్నీ మనం కట్ చేసుకునే లోపు ఆయిల్ అయితే కాగుతుంది. ఉల్లిపాయ బజ్జీలకు అయితే ఉల్లిపాయ కొత్తిమీర అయితే తీసుకుంటున్నా. మిరపకాయలు తీసుకుంటే కూడా మంచిగా ఉంటుంది, కానీ ఇక పిల్లలు కారం అంటారు కదా, కారం వేసిన కదా అందులో, అందుకే మిరపకాయలు అయితే స్కిప్ చేసేసిన. ఇంకా పిండి ఇట్లా ఉండాలి లేకుండా మంచిగా కలిపేసుకొని ఫస్ట్ అయితే ఆలు బజ్జీలు వేస్తాయి ఈరోజు. వాటర్ ఏం లేకుండా దులిపేసుకొని ఇట్లా మంచిగా ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఒక్కటే పిండితోటి నేనైతే ఎప్పుడు చేసినా ఒక 2-3 రకాలు అయితే చేస్తా. ఇంకా మంచిగా ఒక సైడ్ కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. రెండు సైడ్లు కాల్చుకొని తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మిర్చీలు ఇట్లా ఎప్పుడైనా మిరపకాయ కనిపించేటట్టు వేసుకున్నాం అనుకో, మిరపకాయ అనేది మంచిగా వేగుతుంది లోపట. అప్పుడు మిరపకాయతో తిన్నా కానీ మంచిగా ఉంటుంది. ఉల్టా మలిపేసుకున్నాం కదా, మనం మలిపేసుకున్నప్పుడు ఆ మిరపకాయ కూడా మంచిగా ఆయిల్లో ఉడుకుతుంది ఇట్లా. అప్పుడు మనకు మిరపకాయ అనేది కారం వెళ్ళిపోతుంది, గ్యాస్ కూడా రాదు మనకు. ఎందుకంటే మిరపకాయతో తింటే గ్యాస్ రాదు, మిరపకాయ తీసేసి తిన్నామంటే గ్యాస్ ట్రబుల్ అవుతుంది. అందుకనే మిరపకాయ కనిపించేటట్టు వేసుకొని ఇట్లా మిరపకాయ మంచిగా వేగేటట్టు.
ఇట్లా. ఇంకా మంచిగా ఆలు బజ్జీలు మిరపకాయలు అయిపోయిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, ఉల్లిపాయ వేసేసుకొని కలిపేసుకుంటున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకే పిండితో 3 రకాలు అయితే చేసేసిన. ఈ ఉల్లి బజ్జీలు కూడా బాగుంటాయి మెత్తగా. ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం అయితే మిర్చీలు అయిపోయినాయి కదా, నైట్కి వచ్చేసి అయితే మిల్ మేకర్ కర్రీ. ఆయిల్లో ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసి మంచిగా వేయించుకోవాలి. అంతలోపు ఏం చేద్దాం అనేది అయితే నేను చూపిస్తా. అయితే కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి కొంచెం మీడియంలో పెట్టి మూత పెట్టేద్దాం. కొబ్బర్లు, కొన్ని కొబ్బర్లు, ఎండు కొబ్బర్లు వేయించుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ధనియాలు అనేది కొంచెం లేట్గా వేగుతాయి కాబట్టి ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ నువ్వులు, స్పూన్ పల్లీలు. ఎక్కువ వేసుకోవద్దు పల్లీలు, మళ్ళీ కూర అనేది సప్ప పడిపోతుంది. ఒకటే స్పూన్ షాజీరా, జీలకర్ర, అనాస పువ్వు, లవంగాలు, ఇంకా ఇవన్నీ గరం మసాలా లైట్గా దూరగా వేయించుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఈ ప్యాన్లోనే వేడైపోతాయి. స్టవ్ ఆఫ్ చేసినాక దీంట్లోనే వేసిన ఈ వేడికి మంచిగా అయిపోతాయి. ఇప్పుడు దీన్ని మంచిగా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. అల్లం పేస్ట్, పసుపు వేసి ఎట్టు తిరిగి కర్రీకి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి ఇంకా మంచిగా ఉడికేయాలి. ఉప్పు, కారం స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారం ఎక్కువనే పడుతుంది మిల్ మేకర్కి. ఇంకా లైట్గా వాటర్ వేసేసుకొని పట్టేసుకోవడం.
ఇంక ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేద్దాము. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా మంచిగా ఆయిల్ తేలే వరకు సిమ్లోనే పెట్టి ఉడికియాలి. ఇంకా వాటర్ వేసేసిన కదా, ఈ నురుగంతా పొయ్యే వరకు ఉడికింది అనుకో మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇంకా మిల్ మేకర్ అయితే పెద్దగా ఉన్నాయి కదా, నేనైతే ఎంత పెద్దగా వద్దా అనేసి కొంచెం చిన్నగా అయితే కట్ చేస్తున్నా. ఇదంతా పోయింది కదా. ఇప్పుడు ఇవి వేయించైనా వేసుకోవచ్చు, ఇట్లా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇంకేం వేయించలేను, ఈ మసాలాలు అయితే మంచిగా ఉడికిపోతుంది. ఇంకా ఇదైతే ఇక మంచిగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. కసూరి మేతి, కొత్తిమీర, పుదీనా. కసూరి మేతి కంపల్సరీ వేసుకోవాలి, మంచి స్మెల్ అయితే వస్తుంది, ఫంక్షన్ స్మెల్ లాగా. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. సైడ్ నుంచి అయితే ఆయిల్ వచ్చేస్తుంది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారే వరకు కొంచెం గట్టిగా అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఫ్రెండ్స్, నేనైతే మిల్ మేకర్ కర్రీలోకి అయితే జీరా రైస్ అయితే చేస్తున్నా. జీరా రైస్ అయితే సింపుల్గా ఆయిల్ వేసేసుకొని ఉట్టిగా మనం ఒక స్పూన్ 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా. 2 గ్లాసుల బియ్యంకి 2 స్పూన్ల జీలకర్ర తీసుకున్నాను. కొంచెం వేగాలి జీలకర్ర, కొంచెం చిటపట అనగానే ఇక ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర మన ఇష్టం. కొత్తిమీర ఇష్టం ఉంటే ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇగో జీలకర్ర అయితే చిటపట అంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా వేగినాయి కదా. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో పాత బియ్యం అయితేనేమో 2 గ్లాసులు పోయండి ఒక గ్లాస్ రైస్కి. కొత్తవి అయితేనేమో ఒకటి సగం వేయండి. లైట్గా సాల్ట్, ఇంకా దీంట్లో ఏ మసాలా అవసరం లేదు. నీళ్లు మరిగిన తర్వాత బియ్యం వేసుకుందాం. అయితే వేసుకున్నా కదా కుక్కర్లో, వాటర్ మరిగే వరకు అయితే ఇంక ఇక్కడ ఇదైతే క్లీన్ చేసేస్తున్నా.
కుక్కర్లో కదా, ఒక 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూసారా ఫ్రెండ్స్, కుక్కర్లో రైస్ కొంచెము మనకేంటంటే జీరా అనేది పైకి వచ్చేస్తుంది. రైస్ చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం కలిపేసుకోవాలి ఇందులోని. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఇట్లా కలిపేసుకున్నాం అనుకో, ఆయిల్, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ మనం ఏవైతే వేసుకున్నామో అవి మొత్తం అంతా కలిసిపోతాయి. ఒక సైడ్ నుంచి తీసేసుకున్నాం అనుకో, కుక్కర్లో కదా కొంచెం ఆయిల్ పైకి వచ్చి లోపల అనేది ఆయిల్ ఉండదు. అందుకే ఇట్లా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కలిపేసుకోవాలి. అయితే తంబునేల కోసం అయితే కావాలి కదా ఖచ్చితంగా, దానికోసం డెకరేషన్ అనమాట, లేకుంటే అయితే ఏం అవసరం లేదు. ఇంకా కర్రీ అయితే మంచిగా చల్లారింది కదా, చూసారా? చల్లారిన తర్వాత ఎంత మంచిగా అయిందో దగ్గరికి. ఇది మిల్లిమేకర్ మసాలా కర్రీ. అసలు అయితే నేను ఈరోజు జొన్న రొట్టె చేద్దాం అనుకున్నా, కానీ మా పిల్లలు నా ఐడియాని అంతా తీసేసిర్రు. ఇంకా తినొచ్చే వరకు అయితే ఇది అంతా నానిపోతుంది, శనగపిండి పడ్డది కదా. ఫ్రెండ్స్, ఇంకా మా డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ అయితే నేను సాధ్యమైనంత వరకు ఎప్పుడో ఒకసారి ఓపిక లేనప్పుడు మాత్రమే వదిలేస్తా నైట్ అయితే. లేకపోతే ఖచ్చితంగా ఈ పని చేసి పెట్టుకుంటేనే నాకు పొద్దునైతే ఫ్రీగా పని అయిపోతుంది. లేదంటే ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు పనే కాదు. ఇంకా మా వాళ్ళు లేట్గా తింటారు కదా, నేనైతే తొందరగా తినేసి వచ్చి అవి మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నా చూడండి. ఇంకా మన బ్లాగ్ అయితే నచ్చితే అయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.